కొడుదల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరవాడిగా పుట్టిన అందరికి మంచి చేయాలి మేలు జరగాలి అనే విషయంలో ముందు ఉంటాడు తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబు ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం సరిహద్దు దగ్గర ప్రాణాలు పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం అలాగే మత్స్యకారులు ఇంకా ఎందుకో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనానికి కావలసింది అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు రాజకీయాలు మాత్రం ఇష్టంతోనే వచ్చాడు తలకైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తొరుక్కుపోతుంది అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాట్లాడుతుంటే బాధ అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్య ఒక మాట చెప్పారు నీ కొడుకు ఎంతోమంది తల్లు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మాయి మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్న అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాడ వాళ్ళని ప్రజాస్వామ్యం మరింత అని నమ్మి జనం కోసం జన శైలికి తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తి ఇస్తాను పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మన వినాలి జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణి గెలిపించాలి మీకు సేవకుడుగా సైనికుడిగా అండగా నిలబడతాడు మీకోసం ఏమైనా సరే కలబడతాడు మీ కళ్ళు నిజం చేస్తాను పిఠాపురం వాస్తవ్యాలకు మీ చిరంజీవి వెళ్ళం గాజుగ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ ని గెలిపించండి జై హింద్